ఈ విజయ సంకల్ప యాత్రను రాజరాజేశ్వరి క్లస్టర్ ద్వారా తాండూరులో మొదలై ఇరవై తారీఖు నాడు చేవెళ్ల నియోజకవర్గము, మెదక్ నియోజకవర్గము, అట్లాగే జహీరాబాద్ నియోజకవర్గము, రేపు కరీంనగర్ నియోజకవర్గానికి చేరి రేపు రాత్రి కరీంనగర్ వేములవాడలో ముగింపు అవుతుంది. ఇట్లా ఐదు క్లస్టర్లు ఓపెన్ చేశారు. నేను అంటే మీరు గెలిపించిన నేను పన్నెండు పార్లమెంటు నియోజకవర్గంలో సుమారు ఎనభై ఐదు ఎనభై ఆరు నియోజకవర్గాలు మన కామారెడ్డి తప్ప ఇప్పటికీ నేను అన్ని నియోజకవర్గాల్లో ప్రసంగించవచ్చు. అన్న ఈ పది రోజులు అక్కడ తిరిగిన ప్రతి దగ్గర కూడా, లేకపోతే నేను గెలిచిన డిసెంబర్ మూడో తారీఖు తర్వాత నుంచి ఇవాళ వరకు మూడు నెలలుగా నేను ఏ ఒక్కరిని కలవలేదు, కార్యకర్తల దగ్గరికి రాలేదు, ప్రజల దగ్గరికి రాలేదు, ఏ గ్రామానికి వెళ్ళలేదు, కనీసం ఒక వార్డు కూడా రాలేదు. ఈ మూడు నెలల్లో నేను నాలుగైదు రోజులు మాత్రమే కామారెడ్డిలో ఉండే పరిస్థితి వచ్చింది. అది కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడానికి వచ్చి మండలాల మీదుగా అట్లా పోయి ఒక అరగంటలో ఇచ్చేసి రావడం జరిగింది. అన్నా నిజంగా ఈ గెలుపు నా జీవితంలో ఇంతకన్నా పెద్ద గెలుపు, ఇంతకన్నా పెద్ద సంతృప్తి ఇక నా జీవితంలో ఏమీ ఉండదు. నేను ఏ స్థాయికి పోయినా ఇంత సంతోషం రానే రాదు. ఎందుకు అనంటే నేను గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి మీటింగ్లలో పాల్గొనడం, నేను మొదటిసారి ప్రజల మధ్యలోకి రావడం. గెలిచిన వ్యక్తి ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పిన నేనే నేనే అందుబాటులో లేనని, నా మాట మీద నేను ఉండలేకపోతున్నా అని రోజు మదనపడ్డా. పార్టీ టికెట్ ఇచ్చి నిలబెడితేనే ఈ అవకాశం వచ్చింది కాబట్టి పార్టీ చెప్పిన పనిని పార్లమెంట్ వరకు చేయాల్సి వస్తుంది అని అనుకున్నాను. కానీ మీరిచ్చిన గెలుపు ఎంత పెద్దదంటే సాక్షాత్తు అమిత్ షా గారు కూడా గంట ముందు ఫోన్ చేసి అపాయింట్మెంట్ అడిగితే డైరెక్ట్ ఇంటికి పిలిపించుకున్నంత పెద్ద గెలుపు. నేను నా నేను ఎయిర్పోర్ట్కు వాపసు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ దొరికిందని వచ్చింది. అప్పటికే నేను ఫ్లైట్ కాడికి వచ్చేసాను. అది దురదృష్టం. కానీ ఎన్ఏసి మీటింగ్ పోతే ఢిల్లీలో ప్రతి రాష్ట్రం వాళ్ళు आप है क्या జాయింట్ కిల్లర్ है क्या, జాయింట్ స్లేయర్ है क्या, आप ही है ना दोनों सीएम को हराया, अरे क्या खुद किस्मत है अपना, ये खुद किस्मत से आपको आपसे एक तस्वीर लेंगे, एक तस्वीर ले सकते क्या, can I take one photograph बोल के ऐसा అందరూ మాట్లాడుతుంటే నేను కూడా ఆశ్చర్యపోయినా, అసలు నేనేనా, అసలు నేను కామారెడ్డిలో ఉన్న వ్యక్తినేనా, అసలు కామారెడ్డి దాటి వెళ్ళని నేను ఇవాళ రాష్ట్రాన్ని దాటి దేశంలో కూడా గుర్తింపు వచ్చేంతటి పెద్ద గెలిపించిందన్న. నిజంగా పొద్దున్న లేచి మీ కాళ్ళు మొక్కితే తప్ప నాకు నిజంగా కూడా సంతోషం ఉండదు. నిజంగా కూడా నేను రోజు పొద్దున్న లేచి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకొని భగవంతునికి మొక్కిన తర్వాత నేను అన్ని నియోజకవర్గాల్లో చెప్పిన కామారెడ్డి ప్రజలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కాళ్ళు మొక్కినట్టు ఊహించుకొని నేను బయటకు వెళ్తా, ఇది నిజం అని చెప్పి నేను చెప్పిన ఇది మనస్ఫూర్తిగా నిజం. ఇంత పెద్ద గెలుపు ఎవరికి రాకుండొచ్చు, ఈ ప్రపంచంలో ఎవరికి దొరకకుండొచ్చు. ఇది నేను ఊహించిన గెలుపు అని కాదు, కానీ ఊహించిన అని కూడా అనుకోలేను. కానీ మిమ్మల్ని చూస్తే నాకు ఆ ధైర్యం ఉన్నది. ఆ ధైర్యం వల్లనే నేను ప్రతి నిమిషం నవ్వుతూనే తిరిగాం, ప్రతి నిమిషం ఎలక్షన్ లో పోరాడుతూనే పోయాం. ప్రజల పక్షాన ఉండి, న్యాయంగా ఉండి, నీతి నిజాయితీ ఉండి, ఒక్క రూపాయి ఆశించకుండా ప్రజలకు కావలసిన పనులు చేసి పెడితే జీవితంలో కూడా గెలవచ్చు, డబ్బు మద్యంకు తావులేదు, ఖచ్చితంగా గెలవచ్చని నిరూపించినటువంటి కామారెడ్డి ప్రజల గురించి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి ఎనభై ఐదు నియోజకవర్గాల్లో చెప్పుకుంటూ వచ్చాం. ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా అన్న ఎనభై ఐదు నియోజకవర్గాల్లో నేను వస్తున్నా అనేది ఒక్క ఒక్క రోజు రేపు రేపు ఏమైంది, రేపు ఉదయం వస్తున్నాడని రాత్రి ఈ సమయంకు చెప్పేవాళ్ళు. అన్న మూడు మూడు వందల కిలోమీటర్ల దూరం ఉన్న రాత్రి ప్రయాణం చేసి ఉదయం వెళ్ళి ప్రోగ్రాంలో పాలు పంచుకుంటే అక్కడ వాళ్ళ సంతోషం చూస్తే ఏదో వాళ్ళే నన్ను గెలిపించినంది, నన్ను చూడడమే అదృష్టం అనుకునే పరిస్థితిలో వాళ్ళు ఉంటే నేను ఎంత అదృష్టవంతునని నేను ఫీల్ కావాలో మీరు అర్థం చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దొరికిన ఆదరాభిమానం. నిజంగా నిజంగా కూడా ఇంతకన్నా పెద్ద సంతోషం నా జీవితంలో ఉండదు, ఇక రాదు కూడా. ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా ఈ గెలుపులో ఉన్న సంతోషం మీరిచ్చిన గుర్తింపే పునాది. దానికి నిత్యం మీకు వందనాలు చెప్తున్నా, నిజంగా రుణపడి ఉన్నాం. ఇకపోతే ప్రతి ఒక్కరిని కలవాలా, చాలా సమస్యల్ని సాల్వ్ చేయొచ్చు, చెయ్యాలనే ఉద్దేశంతోనే ఉన్నాం. కానీ సమస్య ఏంటంటే సమయం లేకపోవడం, పార్లమెంట్ దాకా తప్పని పరిస్థితి, తిరగాల్సిన అవసరమే ఉంది. మళ్ళీ ఐదో తారీఖు నాడు మోడీ గారు సంగారెడ్డి వస్తున్నారు, మళ్ళీ జహీరాబాదు మెదక్ పార్లమెంటు నుంచే ప్రోగ్రాం పెట్టారు కాబట్టి ఈ ఇది ఇలాగే ఎలక్షన్ వరకు కొనసాగుతుండొచ్చు. కానీ నేను ఏదైతే మాట ఇచ్చినో, ఎలక్షన్ లో మాట్లాడిన ప్రతి అక్షరం, ప్రతి మాట, ఆ మాట మీద నేను నిలబడతా, దాంట్లో డౌటే లేదు. సమయం కొంచెం ఆలస్యం అవుతుండొచ్చు, కానీ నేను అన్నదానికి ఎక్కడ కూడా మార్పు ఉండదు. ఇకపోతే రాబోయే ఎన్నికల్లో కూడా మళ్ళీ రెండోసారి గెలిచే అవకాశం అవకాశం ఇచ్చినా నేను క్యాన్వాసింగ్ చేయకుండా కూడా గెలిచే పరిస్థితిలో పనిచేయాలని అనుకుంటున్నాను.
పదిహేను రోజులు తిరగకుండా ఇంట్లో కూర్చున్నా కానీ గెలవాలా? అది నాలుగున్నర సంవత్సరాలు కాదు, అరవై నెలలు మీతో పనిచేసి యాభై ఐదున్నర యాభై తొమ్మిదిన్నర నెలలు మీతో పనిచేసి ప్రజలతో ఉండి ఆ పదిహేను రోజులు నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుండి గెలిస్తే అది ఇంకా ఆనందంగా ఉంటది. అదే ప్రజల్లో సరైన గుర్తింపు అని నేను అనుకుంటాను. అన్న, ఈ వల్ల గెలవడం, ఆ ఇద్దరి మీద గెలవడం పెద్ద గొప్పతనం అని కానీ అది విర్రవీగే అవకాశం కానీ నా దగ్గర లేదు. నేను ఎప్పుడూ అది ఆలోచించలేదు. ఎందుకు అనంటే ఆ సమయంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని నేను నిలబెట్టుకొని రెండవసారి మళ్ళీ గెలిచిన రోజే నేను అప్పుడు సరైన నాయకుడిని, అప్పుడే నిజమైన నాయకుడిని నమ్మే వ్యక్తిగా నేను రెండోసారి కోసమే ఎదురు చూస్తున్నాను. ఇకపోతే ఈ విజయ సంకల్ప యాత్ర, ఈ కార్యక్రమం ఇప్పటికీ ప్రతి జిల్లా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రేపటికి ఆఖరవుతుంది. ఈ విజయ సంకల్ప యాత్రలో ప్రతిసారి ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు మాట్లాడడం, అలాగే రాష్ట్ర పరిస్థితిని మాట్లాడడం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ చెప్పినటువంటి మాటలు, ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పారో అవన్నీ నెరవేర్చిన తర్వాతనే మిగతా మాటలు మాట్లాడమని డిమాండ్ చేశాం. మహాలక్ష్మి అని చెప్పి బస్సు ఒకటి ఫ్రీ ఇచ్చి ఆ బస్సులో మా అక్క చెల్లెళ్ళని తిరుగుమని చెప్పి ఇవాళ ఆర్టీసీ ల్యాండ్లను లీజుకి ఇస్తామని చెప్పి చిన్న లీకేజ్ ఇచ్చి పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఆర్టీసీ ల్యాండ్స్ అన్ని లీజుకి ఇస్తామన్నారు. అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన ఆర్టీసీని మొత్తమే తీసేస్తా అంటే మాట్లాడినటువంటి కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆర్టీసీ ల్యాండ్లను లీజుకి ఇస్తామంటున్నారు. అన్న, అమ్మితే కనీసం పైసలు ప్రభుత్వానికి వస్తాయి, ప్రజలకు అందుతాయి. కానీ లీజుకి ఇస్తే అది కబ్జాలు అయిపోతే ఇవాళ ఆర్మూర్లో జీవన్ రెడ్డి కట్టినట్టు మాల్స్ కట్టుకోవడము, షాపింగ్లు కట్టుకోవడము తప్ప అది మళ్ళీ తిరిగి ప్రజలకు రాదు. ఇప్పుడున్న తరమంతా పోయి కొత్త తరం వస్తే అది వాళ్ళదే అనుకునే పరిస్థితి ఉంటుంది. ఇకపోతే రెండు వందల యూనిట్ల గృహజ్యోతి ఇచ్చారు. ఈ గృహజ్యోతి రెండు వందల యూనిట్లకు ఒక్క యూనిట్ పెరిగినా మొత్తం బిల్లేస్తామని చెప్తున్నారు. లేదు, అట్లా కుదరదు, అప్పుడేమో అన్ని ఫ్రీ అన్నారు, ఇప్పుడేమో కండిషన్స్ అంటున్నారు, అట్లా కుదరదు అని చెప్పారు. అలాగే ఇవాళ రేషన్ కార్డు లింక్ పెడుతున్నారు. రేషన్ కార్డు పది సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఈ పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అప్పుడున్నటువంటి ఒక తండ్రికి ఇద్దరు పిల్లలుంటే అవి ఒక్క కుటుంబము, ఇవాళ మూడు కుటుంబాలు అయినాయి. కానీ ఎక్కడ కూడా ఒకటే రేషన్ కార్డు ఉంది. ఆ సమస్యను పరిష్కరించకుండా ఇవాళ ఈ గృహజ్యోతి కార్యక్రమాన్ని రేషన్ కార్డుకు లింక్ పెడుతున్నారు. ఇలా రైతు భరోసా కావచ్చు, మహాలక్ష్మి అమ్మాయిలది కావచ్చు, ఇలాంటి స్కీములు ఆరు చేరాలంటే అవి ప్రజలకు అందాలంటే రెండు లక్షల కోట్ల రూపాయలు కావాలి. ఆల్రెడీ ఏడు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ పాత ముఖ్యమంత్రి అప్పు అప్పుల పాలు చేసిపోయిండు. ఇవాళ అప్పుల కుప్ప అయిపోయింది, చేతికి చిప్ప ఇచ్చిండు, ఏమీ లేదని అసెంబ్లీలో శ్వేతపత్రం ఇస్తాడు. కానీ పాత ముఖ్యమంత్రి ఆయన అట్లా తప్పు చేసింది కాబట్టి ప్రజలు పక్కన పెట్టిరు. నేను ఇప్పుడు ఏం చేయాలి? కనీసం కాళేశ్వరం ఏం చేస్తాం? అది కుంగేశ్వరంగా మారిపోయింది, దాంట్లో ఎండాకాలం వచ్చింది, ఆ నీళ్లు ఉంటాయా లేవా, మేడిగడ్డలో నీళ్లు నింపొచ్చా నింపరాదా, సుద్దులం సంగతి ఏంది, అన్నారం బ్యారేజ్ సంగతి ఏంది అనేది లేకుండా ప్రతి నిమిషము వీళ్ళు చలో మేడిగడ్డ అంటారు, వాళ్ళు చలో మేడిగడ్డ అంటారు. ఏమో మేడిగడ్డలు ఏముంది, అంగట్ల బర్రెని చూసి వచ్చినట్టు తాపకు అట్లా ఏమున్నదని అది పలిగింది జరిగింది, అది దాన్ని రెక్టిఫై అన్నా చేయాలా, పనికొస్తుందా లేదా అని అన్నా.